10 రోజుల పాటు భక్తుల నీరాజనాలు అందుకున్న ఖైరతాబాద్ గణనాథుడు మరి కాసేపట్లో గంగమ్మ ఒడికి చేరుకోబోతున్నాడు. 70 అడుగుల ఎత్తుతో ప్రపంచ రికార్డు సృష్టించిన బొజ్జ గణపయ్యపై భక్తులు కాసుల వర్షం కురిపించారు. హుండీ లెక్కింపులో కళ్లు చెదిరే ఆదాయం వచ్చినట్టు తెలిపారు నిర్వాహకులు.
ఖైరతాబాద్ మహాగణపతికి కాసుల వర్షం, కళ్ళు చెదిరిపోయేలా ఆదాయం. సీసీ కెమెరాల పర్యవేక్షణలో హుండీ లెక్కింపు. ఖైరతాబాద్ మహాగణపతి అంటే తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ఫేమస్. గత కొన్ని దశాబ్దాలుగా ఎన్నో వింతలు, విశేషాలు, రికార్డులతో దూసుకెళ్తున్న ఖైరతాబాద్ బడా గణేష్ ఈసారి మరో రికార్డ్ క్రియేట్ చేశాడు. ఎప్పటిలాగే ఈసారి కూడా గణనాథుణ్ణి దర్శించుకోవడానికి హైదరాబాద్లో ఉండేవారే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి, ఏపీ నుంచి కూడా భారీగా తరలివచ్చారు. దర్శనానికి
గొర్రెలు మేకలు పెంచుతూ నెలకి 5 లక్షలు సంపాదిస్తున్నారు తాహేర్ గారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వచ్చిన భక్తులు దేవుడికి కానుకలు సమర్పించడం ఆనవాయితీ. అలా ఈసారి ఖైరతాబాద్ గణేశుడి హుండీ ఆదాయం భారీగా పెంచారు భక్తులు. గణపతికి ఈసారి కనీవిని ఎరుగని రీతిలో హుండీ ఆదాయం వచ్చినట్లు గణేష్ ఉత్సవ కమిటీ వెల్లడించింది. సోమవారం శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా కొలువుదీరిన ఖైరతాబాద్ బొజ్జగణపయ్య హుండీ ఆదాయాన్ని నిర్వాహకులు లెక్కించారు. మొత్తం 70 లక్షల ఆదాయం వచ్చినట్లు తెలిపారు. హోర్డింగ్లు, ఇతర సంస్థల ప్రకటన రూపంలో మరో 40 లక్షల ఆదాయం వచ్చినట్లు వెల్లడించారు. గత 10 రోజుల్లో నగదు రూపంలో ఈ ఆదాయం వచ్చినట్లు కమిటీ తెలిపింది. ఖైరతాబాద్లో గణపతి ఉత్సవాలు ప్రారంభమై దశాబ్దాలు గడుస్తున్నప్పటికీ తొలిసారి ఈ ఏడాది హుండీ లెక్కింపు సీసీ కెమెరాల పర్యవేక్షణలో జరిగింది. మట్టితో చేసిన ఈ భారీ విగ్రహం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మట్టి విగ్రహంగా నిలిచి భక్తులను మరింత ఆకట్టుకుంది. ఖైరతాబాద్ గణేశుడి ఎత్తు మాత్రమే కాదు, ఆకారము అత్యంత ప్రత్యేకమనే చెప్పాలి. గడిచిన 70 ఏళ్లుగా వివిధ రూపాల్లో దర్శనమిస్తున్నాడు ఖైరతాబాద్ బొజ్జగణపయ్య. గతేడాది 63 అడుగుల వినాయకుడు భక్తులకు కనువిందు చేస్తే, ఈ ఏడాది 70 ఏళ్లను పురస్కరించుకుని ఏకంగా 70 అడుగుల ఎత్తులో శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనమిచ్చారు. నిమజ్జనం నేపథ్యంలో ఖైరతాబాద్ పరిసర ప్రాంతాల్లో భారీ ట్రాఫిక్ జామ్ కొనసాగుతుంది. ఖైరతాబాద్, లక్డీకాపూల్ మెట్రో స్టేషన్లలో అదనపు పోలీసులతో భద్రత ఏర్పాటు చేశారు.